కట్టుకున్న వాడిని విడిచి, కన్న ప్రేమను మరిచి, కామంతో కనిపించిన లవర్ కోసం కని పెంచిన ప్రేమని కడతేర్చింది కటకటల పాలైన కన్నతల్లి. లవర్ మీద కసితోటి పసిపిల్లల్ని కసిగా చంపింది. లవర్ మీద కామంతో ప్రాణాన్ని పణంగా పెట్టి ప్రాణాలు తీసింది. నిజంగా చాలా బాధాకరమైన విషయం అని చెప్పాలి. సంగారెడ్డిలో ఈ ఘటన జరిగింది. ముగ్గురు పిల్లల్ని దారుణంగా హతమార్చడం జరిగింది. గొంతు నులిపి మరీ చంపేసింది ముగ్గురు పిల్లల్ని. నెక్స్ట్ భర్తను చంపడానికి ప్లాన్ వేసింది, కాకపోతే వర్కౌట్ కాలేదు. విషయం ఏంటంటే ఇరవై ఏళ్ళు పెద్దనంటే వాళ్ళ ఆయన ఇక ప్రియుడి మీద మోజు పడింది. టెన్త్ క్లాస్ బ్యాచ్మెంట్ అంట. గెట్ టుగెదర్ పార్టీలో లివింగ్ టుగెదర్ అన్నట్టు వాడిని పరిచయం చేసుకుంది. వాళ్ళు ఇది చచ్చిపోయి ఆ పిల్లలు బతుకుంటే బాగుండు అనిపిస్తుంది నాకు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మరిన్ని వైరల్ కంటెంట్ కోసం నేను మీకు చెప్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.